ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంపై వైసీపీ రాష్ట్ర కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫైర్ అయ్యారు. ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను చంద్రబాబు మోసం చేస్తున్నారని ఆరోపించారు. రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కాకుండా తన వ్యాపార లావాదేవీల కోసమే టీడీపీ అధినేతలు విదేశాలకు వెళుతున్నారని పెద్దిరెడ్డి ఆరోపించారు. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటేనే మేలు జరుగుతుందని ప్రజలు భావిస్తున్నారని ఆయన అన్నారు.
ఈ 2 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి సంబంధించి ఏ ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ, ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ పూర్తి స్థాయిలో అమలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదు. అప్పుల కోసం వెంపర్లాడేదే కాకుండా దోచుకున్న డబ్బులు దాచుకునేదానికి దాదాపు 6 సార్లు 7 సార్లు విదేశాల పర్యటన చంద్రబాబు చేయడం, మరి ముఖ్యంగా ఈరోజు కాంట్రవర్సీ అవుతూ ఉంది. లండన్ అని చెప్పి ఆయన నిన్న పొద్దున్న వెళ్ళాడు, అందరూ కూడా సింగపూర్లోనే ఉన్నాడు కుటుంబ సభ్యులతో అంతా కూడా. అక్కడ ఏదో వ్యాపార లావాదేవీలు చేస్తున్నారు, దోచుకున్న డబ్బంతా కూడా దాచుకునే పరిస్థితి అక్కడ చేస్తూ ఉన్నారని చెప్పి పెద్ద ఎత్తున వదంతులన్నీ కూడా వస్తూ ఉన్నాయి. నిజానిజాలు తేల్చాలంటే తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలా. ఇంత దుర్భరమైన ఆర్థిక ఇబ్బందులు ఎందుకు ఎదుర్కొంటా ఉన్నాం? ఈ డబ్బు అంతా ఆయన పుంకాన పుంకాన అప్పులు చేస్తున్నాడు. దాదాపు 2 లక్షల కోట్లు దాటిపోయింది. దాటిపోయిన తర్వాత కూడా 2 సంవత్సరాలు కూడా కాలేదు. మరి ఈ డబ్బు అంతా కూడా ఏమైపోతా ఉంది, ఎక్కడ ఖర్చు పెడతా ఉన్నారు, ఏ ప్రాజెక్టు పూర్తి చేశారు, ఏ సంక్షేమ పథకానికి చిత్తశుద్ధితో ఖర్చు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రశ్నార్థకాలే. మరి తప్పనిసరిగా ఇవన్నీ కూడా వెలికి తీసే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక జరుగుతుంది. మరి తేడా గమనిస్తే తప్పనిసరిగా రాబోయే ఎన్నికల్లో ఆయన గతంలో చెప్పినట్లు 175కు 175 అని చెప్పాడు, అది అమలవుతుంది. మీరందరూ కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా మంచి చెడ్డలు ఆలోచించి నిర్ణయం చేయాలా రాబోయే ఎన్నికల్లో. ఇప్పటి నుంచి కూడా మనం అందరూ కూడా సమాయత్తం కావాలా. ఎన్నో అక్రమంగా కేసులు పెట్టడం కానీ, ఎన్నో అక్రమంగా ఇబ్బందులు కలిగించడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను అనేక రకాలు వేధించడం కానీ, ఎంతోమంది చనిపోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగాయి. కాబట్టి ఇవన్నీ కూడా మననం చేసుకొని పట్టుదలగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని చెప్పి పదే పదే కోరుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.